హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Hosur raithu bidda. నిన్నొచ్చి నేను కాకరకాయ గొజ్జు చేసిన ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద మొన్న పాత్రలా చేస్తుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇట్లా పొయ్యిలా అట్లా చేస్తూ ఉంటాను, కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఇప్పుడు ఇంకా సరే వీడియోస్ పెడతాము అనేసి స్టార్ట్ చేసింది. ఈ వీడియో తీసే దాంట్లో నేను ఒక మిస్టేక్ చేసిండాను, అది చెప్తాను. ఫస్ట్ అయితే నేను పొయ్యి అంటించుకొని బాండిగలు పెట్టేసి కాకరకాయలు వచ్చి రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని ఆ ఇత్తనాలన్నీ తీసేసి, కొందరు అయితే ఆ ఇత్తులు పెట్టుకుంటారు, నేను పెట్టుకోలేదు, తీసేసి. తీసేసి ఒక 10 నిమిషాలు నీళ్ళనే పెట్టేయాలి ఫ్రెండ్స్. అది కసురు ఉంటుంది కదా, ఆ కసురు కొంచెం అవాయిడ్ అవుతుంది. నీళ్ళనే కొంచెం ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేసామంటే కొంచెం క్లియర్ అవుతుంది అనేసి. అని ఇంకా బాండిగలు పెట్టేసి బాండిగల నీళ్ళు పోసుకొని కాకరకాయని అంతా ఎత్తి వేసి ఉడకబెట్టుకుంటా ఉన్నాను. ఉడికేటప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇంకొకటి మూసి పెట్టకూడదు అనమాట. నా ఫస్ట్ టిప్స్ అనమాట ఇది. మూసి పెట్టకుండా ఉడకబెట్టాలా. మూసి పెడితే కన్నా ఆవురంతా లోపల ఉండి ఆ కసరు ఆడాడే చుట్టుకొని ఉంటుంది. మనము మూసి పెట్టకుండా ఇడిచేసామంటే అంతా బయట వచ్చేస్తుంది కసర. దాన్ని ఇంకా చెప్తా ఉన్నాను. తిరిగి వచ్చేసి అది ఉడికే లోపల మనం మసాలా అయితే రెడీ చేసుకుంటాము. ఎర్రగడ్డలు సుదిగించుకోండాను. ఎర్రగడ్డలు, టమాటో, కొత్తిమీరకు, ధనియాల పొడి, సాంబార్ పొడి, సాంబార్ పొడి అంటే మసాలా దూలు, టెంకాయి, చింతపండు కొంచెం, తెల్లగడ్డలు ఇవన్నీ వేసుకొని రుబ్బుకోవాలా. అది రోళ్ళ రుబ్బినంటే ఇంకా టేస్ట్ బాగుండిన్ను. నాకు టైం లేదు అనేసి రోళ్ళ రుబ్బలేదు, మిక్సీకే వేసుకొనేసి. అని ఇంకా పోయేసి అది ఉడికిందా అనేసి చెక్ చేసి ఉడికిండే కొంచెం. ఉడికినాక తూట్ల గిన్నె ఎత్తుకొని తూట్ల గిన్నెకి అంతా నేను వంచుకొని ఇస్తుంది. వంచుకొని అయినాక వంచుకున్నాక రాంచేపు ఆరబెట్టిడాల, ఉడుకుంటుంది. దాన్ని పిండుకొనాలా. ఇది రౌండ్ రౌండ్గా ఏంటి కోసుకుంటున్నా అంటే మనము పిండుతాం కదా, పిండినప్పుడు కొంచెం ఇదే ఇరిగిపోతుంది. దాన్ని ఇంకా రౌండ్ రౌండ్గా కొంచెం దప్పంగా కట్ చేసుకుంటే అది పీసులు బాగుంటుంది. అది సన్న సన్నగానే కట్ చేసుకొని ఇస్తామంటే మనం పిండేటప్పుడు కూరాకు అయిపోతుంది. దాన్ని ఇంకా నేను ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకోండి ఇది. అని ఇంకా రౌండ్సేపు ఆరినాక చేతిలో ఎత్తి అంతా పిండుకొనేసి ఇక్కడ తిరుగుబాతు పెడతాను. నేను అప్పుడే వీడియో ఎత్తేటప్పుడు ఒక మిస్టేక్ చేసిన అని చెప్తాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ వీడియోలు అయితే ఆ హడావిడిలో వచ్చేసి మనము కెమెరా ఆన్ చేసుకున్నామా లేదా అనేసి చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. కానీ నేను ఈడ అదే చేసిన, నేను ఆన్ చేసినాను అనేసి తిరుగుబాత అంతా పెట్టేసి అని చూసిన. నాకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది అంటే ఎడిటింగ్ చేసేటప్పుడు తెలుస్తా ఉంది, ఓ ఈ వీడియో మిస్ అయ్యింది అనేసి. ఇదే నేను చేసింది. కానీ కొత్త యూట్యూబర్స్ ఉంటే కన్నా ప్రతి ఒక్కరికినూ ఈ ప్రాబ్లమ్స్ వచ్చే వస్తుంది.
దాన్ని ఇంకా చెప్తా ఉన్నాను. ఒకటికి 10 సార్లు చూసుకొని ఆన్ చేసుకొని చేయండి. అండ్ ఇంకా ఇది వచ్చేసి తిరుగుబాత్ పెట్టేది వచ్చి ఏం లేదు ఫ్రెండ్స్, నూనె పోసి సాసులు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసి సుదిగించుకొని మనము రుబ్బు పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఎత్తేసేసి అండ్ ఇంకా దాంట్లో కొంచెం ఈ కాయలు వేసి పిండిండే కాయలు వేసేసి కొంచెం నీళ్ళు పోసుకోవాలా. మనకి ఎట్లా కావాలనో అట్లా అంత నీళ్ళు పోసుకొని కొంచెం కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఫస్ట్ మనం వేసింటాము అది పట్టింటుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం ఉడికించుకొని టెంకాయ వేసుకోవాలి. లాస్ట్లో టెంకాయ కొత్తిమీరకు వేసుకొని కలుపుకోవాలా, అంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. జై హింద్.